హలో అండి, మనమైతే ఇప్పుడు బ్లౌజ్ మార్కింగ్ లోకి అయితే వెళ్ళిపోదాము. బ్లౌజ్ లో బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ చేసుకుందాము, పేపర్ కటింగ్ అయితే చేసుకుందాము. ఈ పేపర్ కటింగ్ లో వచ్చేసి ఓపెన్స్ అయితే మనకి ఆపోజిట్ లో ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు అయితే ఉండాలి, సరేనా? ఈ విధంగా అలా చేసుకున్న తర్వాత బ్లౌజ్ తాలుగా అంటే మనము ఇప్పుడు ఏ మెజర్మెంట్ లో మనం కటింగ్ చేసుకుంటామో ముందైతే తెలుసుకుందాము. ఇది వచ్చేసి కటింగ్ అనేది బ్లౌజ్ టు టేప్, అచ్చంగా కొలత బ్లౌజ్ ఎలా ఉందో అలానే వస్తుంది. ఆ బ్లౌజ్ లో వచ్చేసి బ్యాక్ పార్ట్ కి సంబంధించింది బ్యాక్ పార్ట్ లో మనమైతే కటింగ్ చేసుకుంటాం. ఫ్రంట్ పార్ట్ లో ఉన్న కొలతలు ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ లో ఉన్న కొలతలు హ్యాండ్స్ లో. మనం మార్చేది అయితే ఏమీ లేదు, కాకపోతే కరెక్ట్ మెజర్మెంట్ అయితే ఇక్కడ తీసుకుంటాం అనమాట, సరేనా? మార్కులు చేర్పులు body measurements blouse to blouse అవి వేరే కొలతలు అనమాట, ఇది వేరే కొలత. కాబట్టి ఇది వచ్చేసి బ్లౌజ్ టు టేప్ మెజర్మెంట్ అనమాట. కాబట్టి ఇప్పుడు ఫోల్డింగ్ ఓన్లీ బ్యాక్ పార్ట్ అయితే మనం ఇక్కడ తీసుకుందాము. ఓపెన్స్ అయితే బయట వైపు ఉన్నాయి, ఫోల్డింగ్ మన వైపు ఉంది, అలా చూసుకోండి. చూసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కిందకి ఏమైనా హెచ్చు తగ్గులు అలాంటివి లేకుండా మనం ఒక లైన్ అయితే తీసేద్దాం, సరేనా? ఆ లైన్ తీసిన తర్వాత ఫస్ట్ లో బ్లౌజ్ లో మనము ఏదైతే కొలత తీసుకోవాలి అంటే బ్లౌజ్ లో బ్యాక్ తాలూకా పొడవు, ఆ పొడవు అనేది మనకి బ్లౌజ్ లో బ్యాక్ పొడవు అనేది 15 ఇంచులు అయితే వచ్చిందనమాట. ఈ 15 ఇంచులకి 1 ఇంచు కలిపి 16 ఇంచులు అనేది మనం మార్క్ చేసుకోవాలి. ఆ 16 ఇంచులు ఎందుకు 1 ఇంచు అంటే కిందకు ఒక హాఫ్ ఇంచు, పైనకు ఒక హాఫ్ ఇంచు, అలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. కిందకి పైనకి ఏమీ అవసరం లేదు, డైరెక్ట్ గా 1 ఇంచు ఎక్కువ పెట్టేసి మనం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. 16 ఇంచులకైతే నేను ఇక్కడ మార్క్ అయితే చేశాను, సరేనా? నెక్స్ట్ కొలత, రెండో కొలత మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఈ పొడవైతే అయిపోయింది కదా, వెడల్పు చూద్దాం, లూజ్ చూద్దాం. ఈ లూజ్ అనేది మనకి నడుము లూజ్ అయితే 17.5 ఇంచులు అయితే ఉంది. ఆ 17.5 ఇంచులకి మనము నరలు అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి 18 ఇంచులు హాఫ్ ఇంచు పెంచేసుకొని 18 ఇంచులు అయితే పెడదాం. అయితే హాఫ్ ఇంచు పెంచుకొని 18 పెడతాం కదా, 18 ఇంచులు ఇలాగా టేప్లో పట్టుకోండి, ఇలా 18. ఇప్పుడు వచ్చేసి ఇందులో సగానికి ఇలాగా టేప్ అయితే ఫోల్డ్ చేయండి. ఇప్పుడు మనకి 9 ఇంచులు అయితే వచ్చింది. కాబట్టి 9 ఇంచులకైతే ముందు మార్క్ చేసుకోండి. ఇది మెయిన్ లూజు, నడుములో నాలుగో భాగము మెయిన్ లూజు 9 ఇంచీలు. తర్వాత మనము ఇక్కడ డాట్ వేస్తాం కదా, డాట్ అనేది 1 ఇంచ్ వేస్తామంటే 1 ఇంచ్ పెట్టుకోవాలి, హాఫ్ ఇంచ్ వేస్తామంటే హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, లేదంటే 3/4 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. డాట్ పెద్దగుంటే ఎప్పుడైనా నడుము లూజు పెంచడానికి అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి 1 ఇంచ్ వేసుకుంటే బాగుంటది. 1 ఇంచ్ కంటే ఎక్కువ వేయకూడదు, తక్కువ వేసుకున్నా పర్లేదు. తర్వాత ఖర్చు అయితే 2 ఇంచీలు ఇక్కడ పెట్టుకుంటారు. మీకు అవసరం లేదంటే 1.5 కూడా పెట్టుకోవచ్చు, కానీ మినిమం 2 ఇంచీలు అయితే సరిపోతుంది. ఏదైనా బ్లౌజ్, పట్టు బ్లౌజులు మనము కుట్టేటప్పుడు ఇన్విజిబుల్ చేస్తామంటే అప్పుడు 2.5 తీసుకోవాలి ఖర్చు, ఎందుకంటే ఇన్విజిబుల్లో కూడా క్లాత్ వెళ్ళిపోతుంది, సరేనా? ఇప్పుడు మెయిన్ వచ్చేసి ఇక్కడ ఎంత ఉంది టోటల్ గా వచ్చేసి నడుము లూజులో నాలుగో భాగం వచ్చేసి అంటే బ్యాక్ పార్ట్ లో రెండో భాగం వచ్చేసి 9 ఇంచీలు వచ్చింది, 1 ఇంచు డాట్ కోసం 10 ఇంచీలు, ఇది 2 ఇంచీలు, అంటే టోటల్ గా 12 ఇంచీలు అయితే మనకు వచ్చింది. ఆ 12 ఇంచీల దగ్గరే మనం ఏం చేయాలి అంటే ఇక్కడ పక్కకు జరుపుకొని 12 ఇంచీల దగ్గర మనము ఇక్కడ వచ్చేసి రిమైనింగ్ లెంత్ వచ్చేసి 9 ఇంచీలు అయితే మనకు ఉంది. 9 ఇంచీలకి 1 ఇంచు కలిపేసి 10 ఇంచీలు అయితే ఇక్కడ మార్క్ చేద్దాం, సరేనా? 10 ఇంచీలు ఎందుకు అంటే హైట్ లో మనం 1 ఇంచు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ కుట్టుల్లోకి వెళ్తుంది, ఇక్కడ కుట్టుల్లోకి వెళ్తుంది, ఇది కూడా ఇక్కడ కుట్టుల్లోకి వెళ్తుంది, ఇక్కడ కుట్టుల్లోకి వెళ్తుంది, కాబట్టి అలా తీసుకున్నాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి రిమైనింగ్ లెంత్ మనం రౌండ్ అయినా చూసుకోవచ్చు. రౌండ్ చూసుకుంటే మనకి 10 ఇంచీలు వచ్చింది కాబట్టి 10 ఇంచీలకు 10 ఇంచీలే పెట్టాలి, పెంచకూడదు. కాబట్టి 10 ఇంచీలకు 10 ఇంచీలు మార్క్ చేసుకుంటాం. లేదు రౌండ్ తీసుకోకుండా రిమైనింగ్ లెంత్ ఇక్కడ నుండి కింద నుండి పైకి తీసుకుంటే ఇది వచ్చేసి మనకి 5 ఇంచీలు ఉంది. 5 ఇంచీలకి 1 ఇంచు కలపాలి. ఇది ఒకవేళ తీసుకుంటే 1 ఇంచు కలపాలి, ఎందుకంటే ఇది కింద కుట్టుల్లోకి పైన కుట్టుల్లోకి వెళ్తుంది కాబట్టి 6 ఇంచీలు, ఓకేనా? 5 ఇంచీలకు 1 ఇంచు కలిపితే 6 ఇంచీలు. ఇది వచ్చేసి 10 ఇంచీలకు 10 ఇంచీలే. ఎందుకు ఇక్కడ కలపకూడదు, ఇక్కడ కూడా కుట్టుల్లోకి వెళ్తుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ కుట్టుల్లోకి అయితే వెళ్తుంది, మళ్ళీ ఇక్కడ కూడా డౌన్ వెళ్తుంది అనమాట కుట్టుల్లోకి, ఓకేనా? ఇక్కడ తగ్గుతుంది, అయినా మళ్ళీ ఇక్కడ డౌన్ వెళ్తుంది. కాబట్టి మనకి ఇక్కడ ఇది కుట్టుల్లోకి ఒక ఎంత వెళ్ళినా షోల్డర్ కుట్టుల్లోకి ఒక హాఫ్ ఇంచ్ వేసుకున్నాం, హాఫ్ ఇంచ్ వెళ్ళినా ఇక్కడ ఈ కుట్టుల్లోకి హాఫ్ ఇంచ్ డౌన్ అవుతుంది. కాబట్టి అప్పుడు మనకి కరెక్ట్గా 10 వస్తుంది, తగ్గేదైతే ఏమి లేదు. కాబట్టి మనం కరెక్టే పెట్టుకోవాలి. కానీ ఇది అలా కాదు, ఇక్కడ కిందికి వెళ్ళిపోద్ది, ఇక్కడ మళ్ళీ కిందికి వెళ్ళిపోద్ది. కిందికి వెళ్ళిపోతే మనం ఇదే ఎండింగ్ పాయింట్ కదా, కింద క్లాత్ లేదు కదా, దాని గురించి మనం ఇక్కడ వదులుకోవాలి, సరేనా? మీకు అర్థమైందా? అర్థమైంది. ఇంకా నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి ఈ నెక్ విడత వచ్చేసి ఇక్కడ షోల్డర్ మనం తీసుకుందాము. షోల్డర్ వచ్చేసి 6.5, సరేనా? 6.5కి అయితే మార్క్ చేసుకుందాం. ఆ 6.5కి మార్కింగ్ దగ్గరే 16 ఉందా లేదా అని ఒకసారి మళ్ళీ చూసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ తాలూకా పొడవు మళ్ళీ ఇక్కడ తగ్గిపోద్ది. షోల్డర్ దగ్గరే మనకు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట, కాబట్టి ఇక్కడ తగ్గిపోకుండా చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ తాలూకా ఇక్కడ షోల్డర్ అయితే మనకు ఉంది కదా 6.5, ఇక్కడ వచ్చేసి 2.5 మనకి మెయిన్ షోల్డర్ అనమాట, కుట్టులతోనే 2.5, దానికి 1 ఇంచ్ అయితే ఖర్చులోకి పెడదాం, అప్పుడు 3.5, అంటే ఇటు ఒక హాఫ్ ఇంచ్ కుట్టుల్లోకి వెళ్తుంది, ఇటు ఒక హాఫ్ ఇంచ్, కాబట్టి టోటల్ గా 3.5 అయితే సరిపోతుంది. ఇక్కడ ఎంత మిగులుతుంది అంటే 3 ఇంచులు అయితే మిగులుతుంది. కాబట్టి మనకి మెయిన్ లూజ్ వచ్చేసి నెక్ తాలూకా లూజ్ వచ్చేసి 3 ఇంచులు ఇలా పెట్టేసింది.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకి రౌండ్ అనేది ఎన్నో రకాలుగా మనం తీసుకోవచ్చు. యూ షేప్ తీసుకోవచ్చు, వీలా తీసుకోవచ్చు, రౌండ్ తీసుకోవచ్చు, ఇంకా లైట్ రౌండ్ తీసుకోవచ్చు, ఎన్నో రకాలుగా తీసుకోవచ్చు. మినిమం వచ్చేసి యూ షేప్ అయితే నేను తీస్తున్నా. హాఫ్ ఇంచ్ పెట్టేసి యూ షేప్ అనేది తీసేస్తున్నా. సరేనా? ఇంకా మీకు ఎక్కడైనా మగ్గం వర్క్ బ్లౌజులు వాటికైతే మాత్రము ఎలా ఉంటుంది అంటే ఇక్కడ చిన్నగా ఉంటుంది అనమాట. చూడండి ఈ విధంగా ఇంకా చిన్నగా ఉంటుంది. మగ్గం వర్క్ అనేసరికి చిన్నగా ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి మినిమం ఏజ్లో ఉండే వాళ్ళకి ఇది బాగుంటుంది. లేదు కొద్దిగా ఏజ్ అయిపోయింది, కొద్దిగా ఒక ఏజ్ అయిపోయింది అంటే అప్పుడు మనము ఇక్కడ 1 ఇంచుకి అయితే మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎంత డీప్ వేసుకోరు కాబట్టి ఇదైతే కొద్దిగా ఏజ్ అయిపోయిన వాళ్ళకి బాగుంటుంది, ఇది మంచి ఏజ్లో ఉండే వాళ్ళకి బాగుంటుంది, ఏదైనా మగ్గం వర్క్ అఫీషియల్గా ఇది బాగుంటుంది. ఈ మూడిట్లో ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇలా అయితే అయ్యింది కదా. ఇప్పుడు షోల్డర్ అయితే 6.5 తీసుకున్నాం కదా, ఇందులో ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకొని 6 ఇంచులకు అనేది మనము మార్క్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒక లెక్క అయితే ఉంటుంది. 6 ఇంచులు ఇందులో డీప్ నెక్ ఎప్పుడైనా సరే బోట్ నెక్, పాట్ నెక్ వాటికి వచ్చేసి ఉన్నది ఉన్నట్టుగా చేసుకోవచ్చు. ఇక్కడ ఎంత అయితే మనకి షోల్డర్ వచ్చిందో అంత పెట్టేసుకోవచ్చు. డీప్ నెక్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని మనం 6 ఇంచులకి అయితే ఇక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. 6 ఇంచులు లేదు అంటే మనం ఆల్రెడీ బ్లౌజ్లో చూసాం కదా, 16 ఇంచులు రిమైనింగ్ లెంత్ 9 ఉంటే 1 ఇంచు కలిపి 10 పెట్టాం కదా. ఆ 10లో 16 ఇంచుల్లో 10 ఇంచులు తీస్తే 6 ఇంచులే మిగులుతుంది కదా, అలా కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. సరేనా? అయితే ఇక్కడ 6.5 మనం పెట్టాం కాబట్టి ఇక్కడ కూడా ఒక 6.5 ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం అటుగా ఇటుగా అయింది అనుకోండి, అప్పుడైతే మనకి షోల్డర్ దగ్గర ముడతలు అలాంటివి అయితే వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ అయితే చూద్దాం. ఇప్పుడు రౌండ్ అయితే ముందు తీసేద్దాం. 1.25, ఓకేనా? ఆ 1.25కి ఇప్పుడైతే మనము ఈ విధంగా ఇప్పుడైతే రౌండ్ షేప్ అయితే ఇచ్చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అనేది మెయిన్ చూసుకోవాలి. చెస్ట్ లూజ్కి ఆర్మ్ హోల్ రౌండ్కి కరెక్ట్ సెట్ అవుతుందా లేదని చూసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 20.5 అయితే ఉంది. ఆ 20.5లో ఆ నర లేకుండా ఒక హాఫ్ ఇంచ్ కలిపేసేయండి. ఎప్పుడైనా తగ్గించకూడదు, ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ కలుపుకున్నా పర్లేదు కానీ తగ్గించకూడదు. కాబట్టి 20.5కి 21 వేసుకోండి, సరేనా? ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని 21, 21లో సగం, సగం టేప్లోనైనా ఇలా చూసుకోండి, 21లో సగం ఇలా చూసుకోండి, లేదు అంటే 21లో సగం 10.5 వస్తుంది. కాబట్టి 10.5కి మార్క్ చేసుకోండి, బై 2 చేయండి, సరేనా? బ్యాక్ పార్ట్ వచ్చేసి మనం ఓపెన్ గా కొలుసుంటాం. బ్యాక్ పార్ట్ అంతా ఓపెన్ చేసుకుని ఈ చివరి కుట్టు నుండి ఆ చివరి కుట్టు వరకు అయితే చూసుంటాం. కాబట్టి దీన్ని ఇప్పుడు ఫోల్డ్ అయితే చేసాం కదా, ఫోల్డ్ అయితే చేసాం కాబట్టి బై 2, ఇది కూడా బై 2 చేయాలి, ఇది బై 2 చేయాలి, తర్వాత ఈ రౌండ్ కూడా బై 2 చేయాలి, సరేనా? ప్రతి ఒక్కటి అలాగైతే చూసుకోవాలి. 10.5 అయితే పెట్టేసుకున్నాం కదా, ఇక్కడైతే కింద 2 ఇంచీలు అయితే ఖర్చు తీసాం కాబట్టి ఇక్కడ కూడా 2 ఇంచీలు అన్నది ఖర్చు పాయింట్ అయితే మార్క్ చేసుకున్నాం, సరేనా? అయితే ఇప్పుడు మనకు మెయిన్ అయితే ఇక్కడ వచ్చి అయితే చెస్ట్ లూజ్ అయితే ఇక్కడైతే వచ్చింది కదా, ఈ చెస్ట్ లూజ్కి ఆర్మ్ హోల్ లూజ్కి మనకు సెట్ అవుతుందా లేదా చూసుకోవాలి. అలా చూసుకోవాలి అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడైతే ఇక్కడ నుండి అయితే మనం ఇక్కడ గీత నుండి అయితే ఫస్ట్ అయితే కొలుద్దాము. ఇప్పుడైతే మనము ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి మనకి 9.5 ఇంచులు అయితే వచ్చింది. 9.5 ఇంచులు ఇక్కడికి వస్తుందా లేదా అని చూద్దాము. అదే 9.5 ఇంచులు కరెక్టా రాంగా అంటే బ్లౌజ్ టు మనం మెజర్మెంట్ చేసాం కాబట్టి కరెక్ట్ ఉందా రాంగ్ ఉందా అని కూడా మనం తెలుసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నుండి ఈ విధంగా అయితే మనము ఇలా చూద్దాం. చూస్తే మనకి కరెక్ట్ గా 9 ఇంచులు వచ్చింది, హాఫ్ ఇంచ్ అయితే రాలేదు, 9.5 అయితే రాలేదు, 9 వచ్చింది. అలానే మనకి షోల్డర్ కుట్టుల్లో కూడా వెళ్తుంది అనమాట, ఓకేనా? ఆ విధంగా కూడా చూసుకోవాలి. అక్కడ అలా చూస్తే ఇంకా తక్కువే వస్తుంది, 9కి ఇంకా తక్కువే వస్తుంది. అలా వచ్చేటప్పుడు మనం ఏం చేయాలి, చెస్ట్ లూజ్ని ఎప్పుడు మనం తగ్గించలేము, ఎందుకంటే ఇది మనకి ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. లూజులు ఈ రెండు లూజుల్లో మనకి మెయిన్ ఇంపార్టెంట్ చెస్ట్ లూజు కాబట్టి దీన్ని మనం తగ్గించడానికి అసలు అవసరం అయితే లేదు. కొద్దిగా లూజ్ పెట్టుకోవాలి కానీ తగ్గించడానికి పని లేదు. ఇదైతే మనం కిందకి పైకి అయితే చేసుకోవచ్చు. ఒకవేళ లూజ్ ఎక్కువైందంటే పైకి మార్కింగ్ చేయొచ్చు, ఒకవేళ లూజ్ తక్కువైందంటే కిందకి చేయొచ్చు. అయినా సరే దానికి రెండు ట్రిక్లు అయితే ఉన్నాయి, ఆ ట్రిక్లు అయితే వినియోగిద్దాం. ఏంటి అంటే మనము ఇప్పుడు ఈ లైన్ నుండి అయితే కొలిసాం కదా, ఈ లైన్ నుండి అయితే కొలిసాం కానీ మనం కుట్లు వేసేటప్పుడు మనకి ఎలా వస్తుంది, పావించు దూరంలో అయితే వస్తుంది కదా. చూడండి, మన మెజర్మెంట్ ప్రకారం అయితే పావించు కంటే ఎక్కువే, హాఫ్ ఇంచు దూరంలో అయితే మనకి కుట్లు అనేవి వస్తాయి. మనం ఎప్పుడైనా కుట్టుల దగ్గర నుండే కొలుసుకుంటాం. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే ఈ మార్కింగ్ అయితే మనం చేసాం కదా, డాట్ మార్కింగ్. ఈ డాట్ మార్కింగ్ నుండి అయితే చూద్దాం. చూస్తే దగ్గర దగ్గర చూడండి 10 ఇంచులకి ఒక్క లైన్ అయితే తగ్గిందనమాట. ఒక లైన్ అయితే మనం ఒక లైను రెండు లైన్ల గురించి ఎప్పుడు మనమైతే ఇదైతే చేయకూడదు. అంటే మనకి దగ్గర దగ్గర 10 వచ్చిందంటే మనకి మెయిన్ లూజ్ 9.5 కదా. 9.5 అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ అని వేస్తాం, కానీ ఎప్పుడైనా హాఫ్ ఇంచుకి ఒక లైన్ తక్కువే వేస్తాం మనం కుట్టులోకి. కాబట్టి మీరు ఇక్కడ నుండి అయినా కొలుసుకోండి, ఈ విధంగా ఇక్కడ నుండి అయినా కొలుసుకోండి. ఇలా కొలుసుకుంటే చూసుకోండి, ఇప్పుడు ఇలా చూసుకుంటే మనకి కరెక్ట్ గా 9.5 అనేది కరెక్ట్ గా వచ్చింది అనమాట, ఒక్క పాయింట్ తక్కువ. అయితే 1-2 పాయింట్లు తక్కువైనా మనం పరిశీలన అయితే అవ్వద్దు. ఎందుకు అంటే ఇది వచ్చేసి పేపర్ కాబట్టి స్ట్రైట్ గా ఉంటది. క్లాత్ లో అయ్యేటప్పుడు ఏమంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఫుల్ క్రాస్ అనమాట. చూడండి, ఇది ఫుల్ క్రాస్. ఈ క్రాస్ అనేసరికి మనకి సాగుతుంది క్లాత్, కాబట్టి అప్పుడు కూడా ఒక పావు ఇంచ్ అనేది కలిసిపోతుంది ఆటోమేటిక్ గా. కాబట్టి ఒక హాఫ్ ఇంచుకి ఒక పావు ఇంచుకి అయితే మీరు పరిశీలన అవ్వద్దు, సరేనా? ఈ విధంగా ఇక్కడికైతే వచ్చింది కదా. ఇప్పుడైతే మనకి ఆర్మ్ హోల్ రౌండ్ సరిపోయింది, చెస్ట్ లూజ్ సరిపోయింది. అదైతే ఒకటి అలాగైతే మీరు చూసుకోండి. ఇంకా ఏంటంటే ఇంకొక మెథడ్, అంటే ఈ మెథడ్ లో ఇప్పుడైతే చూసాం కదా, ఇందాక మనకి ఇందులో చూసాము మనకు సెట్ కాలేదు, ఇందులో చూసాము సెట్ అయింది. ఒకవేళ ఇలాగా మీకు సెట్ కాలేదు, ఓకేనా, ఇలా కొలిసినా సరే మీకు తక్కువ వస్తుంది, చెస్ట్ లూజ్ ఎక్కువ వస్తుంది, ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ వస్తుంది. ఏం చేయాలి అప్పుడు? ఏం చేయాలంటే ఇప్పుడైతే నడుము లూజు టోటల్ గా మీరు చూసుకోండి, బ్లౌజ్ తాలుగా టోటల్ గా, లేదు అంటే మీ బాడీ మెజర్మెంట్ లో అవుట్ ఫిట్టింగ్ లాస్ట్ మన బ్లౌజ్ అంతా కటింగ్ స్టిచ్చింగ్ అంత అయిపోయాక లాస్ట్ మనము అవుట్ ఫిట్ కొలతలు అనేవి మనం 4 కొలతలు అయితే తీసుకుంటాం. ఆ 4 కొలతలు నడుము కొలత ఒకటి, అంటే వేస్ట్ లూజ్. ఆ వేస్ట్ లూజ్ మనం చూసుకునేటప్పుడు టోటల్ నడుము లూజ్ వచ్చేసి మనకి 36 ఇంచులు అయితే వచ్చింది, ఓకేనా? ఈ 36 ఇంచులు, ఈ 36 ఇంచులు ఇలా పట్టుకోండి, పట్టుకొని ఇప్పుడు డబల్ చేయండి. ఈ 36లో సగం అయితే ఇప్పుడు పెట్టండి. పెట్టాక 18 ఇంచులు అయితే వస్తుంది. ఆ 18 ఇంచుల్లో కూడా ఇంకొక సగం అయితే చేయండి, సరేనా? అలా సగం చేస్తే మనకి ఎంత వస్తుంది? 18లో సగం 9 అయితే వస్తుంది, సరేనా? 9. కాబట్టి మనకి నడుము లూజు 9, ఓకేనా? మీకు అర్థం కావడానికైతే నేను చెప్తున్నాను 9. ఈ 9 మనకి నాలుగో భాగం, నడుము లూజులో నాలుగో భాగం బై 4లో ఇది కరెక్ట్ 9 ఇంచీలు అనమాట. మనకి ఆర్మ్ హోల్ రౌండ్ ఎప్పుడైనా సరే 9 ఇంచులే ఉంటది. నడుములో నాలుగో భాగం అంటే మాక్సిమం ఒక 100 మందిలో 90 మందికి అయితే ఖచ్చితంగా కలుస్తుంది. నడుము లూజులో నాలుగో భాగం వచ్చి కలుస్తుంది. ఒక 10 మందికి కొద్దిగా ఒక హాఫ్ ఇంచు తక్కువైనా అవుతుంది, ఒక హాఫ్ ఇంచు ఎక్కువైనా అవుతుంది. అంటే కొందరికి నడుము లూజు చెస్ట్ లూజు బాగుంటుంది, భుజాలు సన్నగా ఉంటాయి. కొందరికి భుజాలు లావుగా ఉంటాయి, నడుము లూజు చెస్ట్ లూజు తగ్గుతుంది. కొందరికి భుజాలు లావుగా ఉన్నాయి, చెస్ట్ లూజ్ బాగానే ఉంది, నడుము సన్నగా ఉంది. అలా తేడా తేడాగా ఉండే వాళ్ళకి ఒక 10 మందికి అటుగా ఇటుగా అవుతుంది. కానీ ఇంకా 90 మందికి అనేది ఇది కరెక్ట్ అనేది వస్తుంది. ఇది 9.5 అన్నారు, కానీ 9.5 కాదు, టైట్ ఫిట్ గా కరెక్ట్ గా మన స్కిన్ టైట్ చూస్తే 9 వస్తుంది. అది కూడా మనము అలా కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, సరేనా?
ఇప్పుడైతే మనము ఈ లూజులో అయితే నడుము లూజు చెస్ట్ లూజ్కి అయితే మార్కింగ్ ఒక లైన్ అయితే తీసేద్దాం. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మన ఖర్చు పాయింట్, ఇది 2 ఇంచుల ఖర్చు అయితే మనం ఇక్కడ తీసుకున్నాం అనమాట, సరేనా? అయితే ఇక్కడ కూడా మనకి రౌండ్ అయితే ఉంది కదా, ఫస్ట్ అయితే రౌండ్ లూజ్ అయితే చూద్దాం. రౌండ్ లూజ్ చూడాలంటే ఇది వచ్చేసి మనకి ఈ రెండు వచ్చేసి మనకి రాంగ్ అనమాట. జస్ట్ మీకు చెప్పడానికి నేను అవి డ్రా చేశాను. ఇది వచ్చేసి మనకు కరెక్ట్ అనమాట. ఇప్పుడైతే దీంట్లో మనం టిప్స్ అయితే తెలుసుకున్నాం కదా, ఆర్మ్ హోల్ రౌండ్ కి చెస్ట్ లూజ్ కి సెట్ అవుతుందా కాదా అని. అలానే మనం పెట్టిన రౌండ్ కరెక్ట్ ఉందా లేదా, ఎందుకంటే ఇక్కడ మనము బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకుంటున్నాం, బాడీ మెజర్మెంట్స్ కాదు. బాడీ మెజర్మెంట్స్ ఎంత ఉంటే అంతే, దాని కొలత అయితే ఏం అవసరం లేదు. కానీ బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా కొలత అనేది దీనికి కూడా ఉండాలి. రౌండ్ ఎక్కువైందా తక్కువైందా, వెడల్పు ఎక్కువైందా తక్కువైందా, పొడవులో ప్లస్ వెడల్పులో రెండిట్లో కూడా మనం చూసుకోవాలి. అలా చూసుకోవాలంటే ఏం చేయాలంటే దీని చుట్టూ మన కుట్టుల్లోకి ఎంతైతే వినియోగిస్తామో పావించ్ అలా వినియోగిస్తాం కదా, ఆ విధంగా చుట్టూరు మనమైతే చూడండి ఈ రౌండ్ చుట్టూరు వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా? ఈ విధంగా అలా చూసుకున్న తర్వాత ఇక్కడ కూడా షోల్డర్లోకి అయితే మనం వినియోగించాలి. ఓకేనా? ఇప్పుడు ఈ కొలతతో మనమైతే ఇలా చూసుకోవాలి. బ్లౌజులో మీరు ఈ షోల్డర్ కుట్టు నుండి ఆ షోల్డర్ కుట్టు వరకు రౌండ్ మొత్తం కొలుసుకోండి. మరి బాగా సాగదీసేకండి, మరి లూజ్ వదలకుండా నార్మల్గా కొలుసుకోండి. అలా కొలుసుకున్న తర్వాత ఎన్ని ఇంచీలు వచ్చిందంటే ఈ బ్లౌజ్ మెజర్మెంట్కి 24 ఇంచీలు అయితే వచ్చిందనమాట. 24 ఇంచుల్లో బై 2 చేయాలి. బై 2 చేస్తే మనకి 12 ఇంచులు అయితే కరెక్ట్గా రావాలి. ఆ 12 ఇంచుల్లో షోల్డర్ విడిచిపెట్టేయాలి. కాబట్టి ఇప్పుడైతే చూడండి ఈ విధంగా ఈ మార్కింగ్ అయితే డాట్స్ అయితే మార్కింగ్ చేశాను కదా, టేప్ అనేది కరెక్ట్గా చూడండి, నేను ఎక్కడ లూజ్ లేకుండా ఈ విధంగా పెడుతున్నాను. అలా పెడితే చూడండి మనకు కరెక్ట్గా 12 అనేది ఇక్కడ చూడండి 12 అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. కాబట్టి రౌండ్ అనేది మనం చాలా పర్ఫెక్ట్గా పెట్టాం. బ్లౌజులో ఎంత ఉందో ఇక్కడ అంతే మనకు వచ్చింది, ఏమి తేడా రాలేదు. మనం వెడల్పు కరెక్ట్గా పెట్టాము, పొడవు కరెక్ట్గా పెట్టాము. కాబట్టి ఈ ట్రిక్ అనేది ఇది రెండో టిప్ అనమాట. ఈ టిప్ కూడా మనం అయితే తెలుసుకోవాలి. ప్రతి కస్టమర్ బ్లౌజులు మనం కుడతాము అన్నా, మన బ్లౌజులు మనం కుడతామన్నా ఖచ్చితంగా ఈ టిప్పు తెలుసుకోవాలి. అయితే ఈ బ్లౌజ్ అంతా కంప్లీట్ అయింది కదా, నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ జారకుండా ఎలాంటి టిప్ తెలుసుకోవాలో చూద్దాము. దానికంటే ముందు ఇక్కడ డాట్ అయితే పెట్టడం మర్చిపోయాం కదా, డాట్ ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ లూజ్ అయితే మనకు 10 ఇంచీలు అయితే ఉంది కదా, ఈ 10 ఇంచీల్లో సగానికి ఇలా మార్కింగ్ చేసుకోండి. లేదు అంటే ఇక్కడ షోల్డర్లో మనకి 3.5 ఉంది కదా, దీంట్లో సగానికి కూడా వచ్చేస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్ అయితే మనకి 4 ఇంచీలు లేదంటే 4.5 కూడా పెట్టచ్చు. 4 ఇంచీలు అయితే మనము పెట్టేసుకుందాం. ఇది 1 ఇంచ్ అయితే మనము అటు ఇటు పెట్టాం కాబట్టి ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు, 1 ఇంచ్ అయితే మనం ఇక్కడ పెట్టాం కదా, ఆ 1 ఇంచే మనం ఇక్కడైతే తీసేసుకుందాం. సరేనా? ఇప్పుడు డాట్ అయితే మనకు వచ్చేసింది కదా. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ జారకుండా. షోల్డర్ జారకుండా మనం ఎలాంటి టిప్ తీసుకోవాలి అంటే ఇక్కడ 3 ఇంచులు అయితే ఉంది కాబట్టి 3 ఇంచుల్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా ఇలా తీసుకోవాలి. తీసుకొని ఎంత డౌన్ తీసుకోవాలి అంటే ఒక 3 లేదంటే 3.5, ఎందుకంటే ఇది మనకి రౌండ్ అనేది 10 ఇంచులు ఉంది కాబట్టి 3.5 తీసుకోండి. లేదు తక్కువ ఉంది ఒక 8 ఇంచులు 9 ఇంచులు అంటే 3 తీసుకోండి. అలా తీసుకొని ఇలా మార్కింగ్ చేయండి. సరేనా? ఇప్పుడైతే మనకి ఈ షేప్ అనేది ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. మన కటింగ్ లో కరెక్ట్ గా వచ్చేస్తుంది. ఇలా కటింగ్ లో వచ్చేస్తుంది. మనం కటింగ్ చేసాక మళ్ళీ ఇక్కడ మనం డాట్స్ పట్టాక ఇలా ఓపెన్ అవుతుంది, మీకు చూపిస్తాను. సరేనా? ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకోండి. ఎక్కువ షోల్డర్ జారుతుందంటే ఒక హాఫ్ ఇంచు, లేదు లైట్ గా షోల్డర్ జారుతుందంటే పావు ఇంచు కూడా మనం తీసుకోవచ్చు అనేసి. సరేనా? పావు ఇంచు అలా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ హాఫ్ ఇంచు మనం పెరిగింది కదా, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి తీసుకోవాలి. హాఫ్ ఇంచు లోపలికి తీసుకొని ఈ విధంగా ఇలా పెట్టేసండి, ఇందులో కలిపేసండి. ఇలా కలపడం వల్ల మనకి ఏంటి బెనిఫిట్ ఏంటి అంటే మనకి షోల్డర్ జారకుండా ఒకటి ఉంటుంది. తర్వాత వచ్చేసి ముడతలు అనేవి అస్సలు రావన్నమాట. ఇక్కడ కూడా మనకి దిగిపోయింది చూసారా, ఇక్కడ అస్సలు రావన్నమాట. అయితే మీకు ఇంకొకటి అయితే చెప్తాను ఏంటి అంటే, సమయానికి మనము ఇక్కడ 3 తీసుకున్నాం కదా, ముందే ఇక్కడ 2.5 తీసుకుంటే సరిపోతుంది కదా, ఇక్కడ 2.5 తీసుకొని ఇక్కడ షోల్డర్ 3 తీసుకుంటే 3.5 తీసుకుంటే సరిపోతుంది కదా అని మీకు ఇంకొక డౌట్ అయితే రావచ్చు. అంటే చాలా మంది అలా కూడా చెప్తూ ఉంటారు కదా, అది కూడా మీకు డౌట్ రావచ్చు. అలా డౌట్ రావాలి అంటే ఏంటి అంటే ఇక్కడ మనం లోపలికి తీసుకుంటాం ఓకే, ఇక్కడ మనం కరెక్ట్ తీసుకుంటాం ఓకే. మనం అప్పుడు ఏం చేస్తాము అంటే దీని తిన్నగే మనం అయితే 6 ఇంచుల ఆమ్ డౌన్ అనేది మనకి ఇక్కడికి వచ్చింది కదా, దీని తిన్నగే మనం అయితే తీసేసుకుంటాం అనమాట. దీని తిన్న తీసేసుకొని అప్పుడు మీకు ఇది మార్కింగ్ అనేది కొద్దిగా గజిబిజి అయితే అయిపోతుంది. దీని నేను చిన్న డాట్స్ అయితే పెడతాను. ఈ విధంగా అయితే మనకి వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చేసి అప్పుడు 1.25 అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు రౌండ్ అనేది వచ్చేస్తుంది. అలా వచ్చేయడం వల్ల ఇక్కడ లెంత్ అనేది తగ్గిపోతుంది మనకి. ఇక్కడ లెంత్ అంటే సన్నగా ఉండే వాళ్ళకి పర్వాలేదు, లావుగా ఉండే వాళ్ళకి ఏమంటే పీక్ వచ్చేస్తాయి. అంటే సిల్కీ క్లాతులు, పట్టు క్లాతులు ఇప్పుడు సమయానికి ఉన్నారు చాలా మంది సన్నగా ఉంటారు. మన బ్లౌజు కుట్టించుకున్న తర్వాత ఒక సంవత్సరం పోతుంది, ఒక 6 నెలలు పోతుంది. పట్టు శారీ అనుకుంటే వర్క్లు వేసుకొని మంచిగా కుట్టించుకుంటారు. ఒక సంవత్సరం పోతే అదే బ్లౌజ్ వేయాలనుకుంటారు, కొద్దిగా లావు అవుతారు. లావు అయితే అప్పుడు సైడ్స్ అయితే ఇప్పేసుకుంటారు, ఓకేనా?
మీకు బ్లౌజ్ పట్టనప్పుడు సైడ్స్ అయితే కుట్లు ఇప్ప తీసుకుంటారు, కానీ ఇక్కడ కుట్లు ఇప్పదీయలేరు కదా, ఇక్కడ కూడా మనకు లెంత్ పెరుగుతుంది కదా. ఇది బాడీ లూజు, చెస్ట్ లూజు పెరిగేటప్పుడు కూడా మనకి ఈ బాడీ లూజు ఇదంతా మనకు పెరుగుతుంది, స్కిన్ అంతా పెరుగుతుంది. పెరిగేటప్పుడు ఏమంటే ఈ లెంత్ తగ్గిపోతుంది. ఈ లెంత్ తగ్గిపోయినప్పుడు ఏమంటే ఇక్కడ కుట్లు అనేవి పిగులుకుపోతాయి అనమాట, పీక్కుపోద్ది. ఎందుకంటే మన కస్టమర్స్కి మనము చాలా ఇప్పుడు ఒక 10 years నుండి మనం కస్టమర్ సర్వీస్ చేస్తున్నాం కాబట్టి మనకు ఆ అనుభవంతో నేనైతే చెప్తున్నాను. ఈ టెక్నిక్ మీకు ఎవ్వరూ చెప్పుండ్రు, కావలిస్తే మీరైతే యూట్యూబ్లో మీరు సెర్చ్ చేసుకోండి, ఎవ్వరు కూడా ఈ టెక్నిక్ అనేది చెప్పుండ్రు. ఇది సొంత అనుభవంతో వచ్చిందనమాట ఈ మాట, సరేనా? అందుకే మనం ఎప్పుడైనా సరే, నాకు చాలా మంది కామెంట్స్ కూడా పెట్టారు, తర్వాత వాట్సాప్ కాల్లో కూడా అడిగారు, మీరు ఎప్పుడైనా సరే ఇలా తీస్తున్నారు, ఇలా కరెక్ట్గా మూడు పెట్టి లోపలికి తీస్తున్నారు కానీ మీరు ఇలా క్రాస్ ఎందుకు తీయట్లేదు అనేసి. దాని గురించే నేను తీయట్లేదు. ఎందుకంటే మనం కస్టమర్కి ఏ విధంగా అయితే సర్వీస్ చేస్తున్నామో, ఎలాంటి మెజర్మెంట్ అయితే పెడుతున్నామో మనము అదే ఫాలో అవ్వాలి. కానీ నేను చేసేది ఒకటి, మీకు చెప్పేది ఒకటి ఎప్పుడు చేయకూడదు. మీకు ఒకటి చెప్పాను, నేను ఒకటి చేశానంటే నా వల్ల మీరు నష్టపోతారు కదా, మీ బ్లౌజులు చెడిపోతాయి కదా. ఒక్కొక్క బ్లౌజు 4000 5000 వర్క్లు వేసుకున్న బ్లౌజులు వేస్ట్ అయిపోతాయి కదా. రీసెంట్గా నేను షాపింగ్ మాల్లో, CMR shopping మాల్లో ఒక బ్లౌజ్ కుట్టారు, దానికి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది అంటే ఆ బ్లౌజులో ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయని చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో. సేమ్ అదే విధంగా ఇది కూడా అవుతుందన్నమాట. కాబట్టి అందుకే మనము ఇలా తీసుకోవాలి, ఇలా తీసుకొని ఇలా తీసుకోవడం వల్ల ఇక్కడ లెంత్ అనేది మనకు తగ్గదు. సేమ్ ఇక్కడైతే ఇంత ఉంటుంది, సమయానికి మనం ఇక్కడ కుట్లిప్పుకున్నా ఇదైతే పెరుగుతుంది. కానీ మనం ఇలా తీసి ఇలా తీయడం వల్ల ఏమంటే చూడండి, ఇలా తీయడం వల్ల ఏమంటే ఇది లెంత్ చూడండి, ఈ కొలతకి ఇంత చెస్ట్ లూజుకి ఈ కొలత ఏం సరిపోతుంది, అది కూడా మీరు అబ్జర్వ్ చేయండి. అది కటింగ్ లోనే స్మూత్ గా నీట్ గా పర్ఫెక్ట్ గా కనిపిస్తుంది. స్టిచ్చింగ్ వచ్చేసరికి అది పోతుంది, అది జస్ట్ అప్పటికే సరిపోద్ది, మళ్ళీ 1 year 2 years అంటే అది సరిపోదు. కాబట్టి ఖచ్చితంగా నేనైతే సొంతంగా అనుభవించింది ఇది కాబట్టి నేను అందుకే గట్టిగా నేను చెప్పగలను. ఎవ్వరు మీకు ఈ ట్రిక్ అనేది మీకు ఎవ్వరు చెప్పరనమాట. ఆ విధంగా చూసుకోండి, చూసుకుంటే ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి రౌండ్ లూజ్ సరిపోయింది. ఇప్పుడేమో మనకు షోల్డర్ జారకుండా ఒక పావించ్ అనేది ఎలా తీసుకుంటే ఒక పావించు చాలు, ఎక్కువేం అవసరం లేదు, పావించు తీసుకుంటే సరిపోతుంది షోల్డర్ జారకుండా. ఇక్కడ ఈ ఖర్చు పాయింట్లో మనకి ఇది క్రాస్ కట్ కదా, సాగిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఖర్చు పాయింట్లో కూడా ఒక పావించ్ అనేది మనం తీయాలి. జస్ట్ ఒక పావించ్ అయితే చాలు, పావించు కంటే ఇక్కడ తక్కువే వచ్చింది, కొంచెం అంతా ఎక్కువ పెడతాం. ఇక్కడ కూడా మనకి ఒక్క పావించ్ అనేది మనం అయితే తీసుకోవాలి. పావించు లేదు కొందరికి మరీ జారినట్టు ఉంటుంది అంటే హాఫ్ ఇంచు అలా క్రాస్గా తీసుకుంటే సరిపోతుంది అనమాట. సరేనా? ఇవన్నీ క్రాసులు, ఇది ఒక క్రాస్ తీయాలి, ఇక్కడ ఒక క్రాస్ తీయాలి, ఇక్కడ ఒక క్రాస్, 3 క్రాసులు అయితే ఉంటాయి. మనం మెయిన్ కొలుసుకోవాల్సింది ఏంటి అంటే రౌండ్ కరెక్ట్గా సరిపోయిందా లేదా, ఈ రౌండ్ కరెక్ట్గా సరిపోయిందా లేదా, చెస్ట్ లూజు, వేస్ట్ లూజు, ఈ 4 కొలతలని ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అవి ఉండేటట్టు చూసుకుంటే బ్యాక్ పార్ట్లో అనేది ఫుల్ టిప్స్ అయితే ఇచ్చేసాను. ఇంతకంటే ఇంకా ఎక్కువ టిప్స్ అయితే ఇంకా అవసరం లేదు.
ఇదే చాలా ఎక్కువ టిప్స్ అయితే ఇవి. బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా మన బ్లౌజ్ అవని, మన కస్టమర్ బ్లౌజ్ అవని, ఎవరిది అవని సరే ఇదే మెజర్మెంట్ అయితే తీసుకోండి. కాకపోతే మీరు బ్లౌజ్ టు టేప్ తీసుకుంటారు కాబట్టి మీరు కొలతలు తీసుకునే బ్లౌజు అది కస్టమర్ అవని మీరవ్వని మీ కరెక్ట్ ఫిట్టింగ్ ఉందా లేదా అని అది చూసుకోండి. మీరు ఫిట్టింగ్ లేని బ్లౌజ్ తీసుకొని కొలతలల్లో తీసి ఇక్కడ ఇన్ని టిప్పులు తీసుకున్న వేస్ట్, సరేనా? కాబట్టి ఆ బ్లౌజ్ వేసుకున్న బ్లౌజ్ మాత్రం 100% అది ఫిట్టింగ్ మీకు ఉండాలి. ఇది ఇంకా 200% ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఒకవేళ రాకపోతే నాది గ్యారంటీ. ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసుకుందాం. అయితే ఇక్కడ ఎందుకు తీసుకోవాలి, ఇక్కడ ఎందుకు తీసుకోవాలి, ఇక్కడ ఎందుకు తీసుకోవాలి అనే విషయం వచ్చేసి నేను క్లాత్ కటింగ్లో మళ్ళీ క్లారిటీ ఇస్తాను మీకు.